దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, బాగున్నారా? దేవుని మహాకృపలో మనం అందరం బాగున్నాం. మరొక రోజును కలిగి ఉన్నాం. దేవుని మాటలు ఈ రీతిగా మీతో పంచుకోవటానికి ప్రభు నాకును సహాయం చేసి ఉన్నారు. మీకా గ్రంథము మొదటి అధ్యాయం నాలుగో వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఆయన నడువగా అగ్నికి మైనము కరుగునట్లు పర్వతములు కరిగిపోవును, లోయలు విడిపోవును, వాటము మీద పోసిన నీరు పారునట్లు అవి కరిగిపోవును. ఎంత అద్భుతమైన దేవుడు! ఆయన నడువగా అగ్నికి మైనము కరిగినట్లు, ఆయన నడువగా, మన దేవుడు నడిచే దేవుడు, మన దేవుడు మనం పిలిస్తే పలికే దేవుడు, మన దేవుడు మనతో ఉండి మన సమస్యలను పరిష్కరించగలిగిన గొప్ప దేవుడు. ఆయన నడువగా అగ్నికి మైనము. చూడండి, మైనం అంటే కొవ్వొత్తి మనం చూసాం కదా, మరి అది ముట్టించినప్పుడు కరిగిపోతూ ఉంటుంది, కరిగి కిందికి కారిపోతూ ఉంటుంది. అలాగ ఆయన నడువుగా నీకున్న సమస్యలు, నీకున్న ఒత్తిళ్ళు, నీకున్న పోరాటాలు కరిగిపోతాయి, సమస్యలు తొలగించబడతాయి, వేదనలు తొలగించబడతాయి, అడ్డుబండలు తొలగించబడతాయి. దేవుని మాట సత్యమండి. అవును, పర్వతములు కరిగిపోవును, లోయలు విడిపోవును. పర్వతములు కరిగిపోవును, లోయలు విడిపోవునంటే ఎంత గొప్ప దేవుడై ఉన్నారు చూడండి. ఆయన నడిచే దేవుడు. ఆయన నీకు ముందుగా నడవటానికి నీవు ఇష్టపడుతున్నావా? ఆయనకి అవకాశం ఇస్తున్నావా? ఆయనకి నీ హృదయంలో చోటిచ్చావా? ఆయన నీ మా ఆయన యొక్క మాటలు నీ హృదయంలో భద్రపరుచుకొని ఆ దిశగా అడుగులు వేస్తున్నావా? తప్పకుండా సహాయం చేస్తారు. ఆయన ప్రేమ కలిగిన దేవుడు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. ఈ రోజున ఏ సమస్యలో, ఏ ఒత్తిడిలో, ఏ పోరాటంలో, ఏ ఇరుకు ఇబ్బందిలో ఉన్నావో ఆయన ఆశ్రయించు. తప్పకుండా ఆయన నీకు సహాయం చేస్తారు. ఆయన నీకు ముందుగా నడిచి నీ యొక్క మార్గంలో సరళపరుస్తారు. దేవుడు తన మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారి శాశ్వత కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం మనకందరికీ తోడై ఉండి ఈ రోజంతట్లో నడిపించి దీవించును గాక. ఆమేన్. God bless you.